కార్పొరేషన్ ఎన్నికల్లో భాగంగా karimnagarలో రెండవ రోజు ప్రక్రియ కొనసాగుతోంది. నగరంలోని మున్సిపల్ కార్యాలయంలో అభ్యర్థులు నామినేషన్లను దాఖలు చేసేందుకు సిద్ధమయ్యారు. మొదటి రోజున సుమారు ఎనభై మంది దరఖాస్తు చేసుకోగా రెండవ రోజు భారీగా నామినేషన్లు దాఖలవుతున్నాయి. karimnagarలోని మున్సిపల్ కార్యాలయం జాతరను తలపిస్తోంది. ఎన్నికల నామినేషన్లో భాగంగా అరవై ఆరు డివిజన్లకు చెందిన అభ్యర్థులు తమ ప్రతిపాదకులతో కలిసి బల్దియాకు చేరుకున్నారు. యాభై శాతం రిజర్వేషన్ అమలు కావడంతో సగానికి పైగా మహిళా అభ్యర్థులు దరఖాస్తు చేస్తున్నారు. దాదాపు ముప్పై ఆరు డివిజన్లు మహిళలకు కేటాయించబడ్డాయి. ఇందులో భాగంగా భారీ సంఖ్యలో మహిళా అభ్యర్థులు నామినేషన్ పత్రాలు సమర్పిస్తున్నారు.
ఈరోజు ట్వెల్త్ డివిజన్ నుంచి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా నా భార్య అయినటువంటి ఎడ్ల గీత గారు నామినేషన్ ఫైల్ చేసినారు. నా డివిజన్ ప్రజలకు ఈ సందర్భంగా నేను విన విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మేము గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు డివిజన్ కార్పొరేటర్గా నీతి నిజాయితీ కట్టుబడి అవినీతి అక్రమాలకు వ్యతిరేకంగా నిబద్ధతతోటి డివిజన్ అభివృద్ధి కోసం కృషి చేసిన, రాబోయే రోజుల్లో కూడా నా భార్య అయినటువంటి గీతను గెలిపిస్తే తప్పకుండా అదే స్ఫూర్తితోటి డివిజన్ డివిజన్ అందు అందరికీ అందరికీ అందుబాటులో ఉంటూ డివిజన్ డివిజన్ అభివృద్ధి కోసం కృషి చేస్తానని ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దయచేసి నా భార్య అయినటువంటి ఎడ్ల గీతను కారు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ప్రార్థిస్తున్నా.
ఈరోజు పన్నెండవ డివిజన్ నుండి బీఆర్ఎస్ పార్టీ తరఫు నుండి నామినేషన్ వేశాను. అందరు ఆశీర్వదించండి. ఈ గెలిచిన తర్వాత ఇలా అభివృద్ధి పనులు చేసి కృషి చేస్తాము.
నామినేషన్ ప్రక్రియ గందరగోళంగా మారిందని పలువురు అభ్యర్థులు ఆరోపించారు. హెల్ప్ డెస్క్ లో సమాచారం ఇవ్వడం లేదన్నారు. నో డ్యూస్ సర్టిఫికెట్ కోసం బల్దియా కార్యాలయం చుట్టూ తిరగాల్సి వస్తోందని పలువురు వాపోయారు. క్యాష్ డిపాజిట్ కు సమయం వెచ్చించాల్సి వస్తోందన్నారు. సైన్ బోర్డులు ఏర్పాటు చేయాలన్నారు. అభ్యర్థులకు ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని అధికారులను కోరుతున్నారు.
karimnagar మున్సిపల్ కార్ కార్పొరేషన్లో ఎన్నికల హడావిడి మొదలవడంతో పాటు అనుభవం లేని అధికారులను పెట్టుకొని ప్ర పబ్లిక్ని ఇక్కడ ఇబ్బంది పెడతా ఉన్నారు. నిన్న వచ్చేసరికి అసలు గందరగోళంగా ఉన్న మున్సిపల్ కార్పొరేషన్ ఇప్పుడు వచ్చేసరికి కేవలం క్యాండిడేట్ని మద్దతుదారుల లోపల మాత్రమే ఇద్దరిని పంపిస్తూ ఉన్నారు. సరే, ఏదైనా ఒక పేపర్ మిస్ అయింది అనుకుంటే మళ్ళీ లో బయటికి బయటికి వెళ్తున్నారు. క్యాష్ డిపాజిట్ చేయాలనుకుంటే ఇప్పుడు నామినేషన్ ఫామ్స్ అన్నీ సెట్ చేసుకొని లోపలికి వచ్చిన తర్వాత క్యాష్ డిపాజిట్ చేయడానికి మళ్ళీ బయటికి వెళ్ళాలి. మళ్ళీ బయటికి వెళ్ళాలంటే ఇటు నుంచి వెళ్తే మళ్ళీ ఆయన రివర్స్లో రమ్మంటున్నాడు. ఈ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారు ఒకసారి కళ్ళు తెరవండి, ఏం జరుగుతుంది ఇక్కడ? మీ మీరు మీరు ఇక్కడ మీ ఆధ్వర్యంలో అంతా జరుగుతుందా లేకపోతే ఇంకెవరైనా ఉన్నారా? దీనికి సిస్టమ్ ప్రకారంగా పోతుందా లేకపోతే అన్నీ ఒక దగ్గర పెట్టి లైన్ బై లైన్ సెట్ చేస్తూ ఉన్నారా? లేకపోతే కొన్ని సిస్టమ్ అక్కడ కళాభారతి అవతల కొన్ని, కళాభారతి లోపల కొన్ని. ఎన్ఓసి కావాలని అడుగుతారు, ఎన్ఓసి లేకపోతే మళ్ళీ డ్యూ నో డ్యూ లిస్ట్లో పెడుతున్నారు, బయట మళ్ళీ బయటికి పంపుతున్నారు. క్యాష్ రిసీట్ లేకపోయినా మళ్ళీ బయటికి పంపుతున్నారు. అది కావాలంటే మళ్ళీ బయటికి వెళ్ళాలి, బయటికి వెళ్ళిన తర్వాత అక్కడ లైను అవన్నీ తీసుకొని మళ్ళీ లోపల రావాలంటే పోలీసు మొత్తం అక్కడ కనీసం ఒక ఫోన్ రానియట్లేదు. సరే బయట ఎవరైనా ఉన్నారా మనం ఒక ఫామ్ తీసుకుందామంటే ఫోన్ ఇవ్వట్లేదు. క్యాండిడేట్ బయటికి పోతే మళ్ళీ బయట నుంచే బయటకు పంపుతున్నా ఉన్నారు. ఈ సిస్టమ్ మార్చండి సార్, అన్నీ ఒక దగ్గర ఏర్పరచండి. ఇంతమంది మున్సిపల్ కార్పొరేషన్లో కొన్ని వేల మంది స్టాఫ్ ఉన్నారు, అందరినీ వాడుకోండి.
ఇండిపెండెంట్కు ఒక ప్రపోజల్, పది మంది ప్రపోజల్ పెట్టాలని మొన్నటిదాకా చెప్పారు. మేము నిన్న తెలుసుకున్న విషయం ఒకరే పెట్టాలని చెప్తే ప్రతిపాదకుడు మేము అదే ఫాలో అవుతున్నాము. ఇప్పుడు నామినేషన్ చేయడానికి వచ్చాము ఈరోజు. ఇక్కడ సిస్టమ్ చాలా బాగుందని, కానీ ఒక ఒక ఇక్కడ ఒక సైన్ అప్ బోర్డు పెట్టి దానికి సంబంధించిన ఎవరు ఏం ఏమేం పత్రాలు కావాలి ఏందని ఎవరికి కూడా సరిగ్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదండి. హెల్ప్ డెస్క్లో కూడా వాళ్ళకి ఏం తెలియదండి. నాకు మాకు తెలుసు అని వాళ్ళు చెప్తున్నారు, ఒకసారి పై అధికారులను అడగండి వాళ్ళు అంటున్నారు. ఎవరు కూడా కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు. లాస్ట్కు మేమే నిన్న అని అడిగి తెలుసుకున్నాం మేము పర్సనల్గా.
ముప్పై ఆరో డివిజన్ మారుతున్నారు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. గతంలో కమలాకరణ చేసిన అభివృద్ధి, తెలంగాణ రాష్ట్రం పది సంవత్సరాల గవర్నమెంట్లో మేము చేసిన అభివృద్ధి, సంక్షేమ పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్తూ ముమ్మరంగా గత నెల రోజుల నుండి నేను ప్రచారంలో ప్రచారం చేస్తూ ఇంటింటి గడప గడప ప్రచారం చేస్తున్నాను. గతంలో గత గత ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధే మా గెలుపు దిశగా మేము ముందుకు సాగుతున్నాం. కమలాకరణ చేసిన అభివృద్ధి రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, తాగునీటి వ్యవస్థ కానీ, మన మరియు డ్రైనేజీ, వీధి దీపాలు, అనేక రకాలుగా సంక్షేమ పథకాలు ప్రతి గడప గడపకు మా karimnagar భీముడు, ఓటమేరగి నాయకుడు, పేదల పెన్నిది, అభివృద్ధి ప్రదాత గంగుల కమలాకరణ నాయకత్వాన్ని బలపరుస్తూ తాను చేసిన అభివృద్ధిని ప్రజలకు తీసుకెళ్తూ గడప గడప ప్రచారం గెలుపు దిశగా ప్రయత్నం చేస్తున్నాం.
డివిజన్ అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తామని, ఒక్క అవకాశం ఇవ్వాలని అభ్యర్థులు కోరుతున్నారు. ప్రజలకు అందుబాటులో ఉంటూ సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. నమ్మకంగా ఉన్న అభ్యర్థులను గెలిపించాలని ఓటర్లను అభ్యర్థిస్తున్నారు.
మహిళ సందబోయిన జ్యోతి నామినేషన్ వేయడానికి ఈరోజు రావడం జరిగింది. నామినేషన్ యాభై ఆరో డివిజన్ నుండి మేము నామినేషన్ వేస్తున్నాము. యాభై ఆరో డివిజన్ వాసులు, పెద్దలు, సోదర సోదరిమణులందరూ ఆశీర్వాద ఆశీర్వాదంతో ప్రజాసేవ చేయడానికి మేము ముందడుగు వేస్తున్నాం. తొలిసారిగా అందరూ డివిజన్ వాసులందరూ ఆశీర్వదించాలని మా మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
నలభై ఐదో డివిజన్ నుంచి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ ఇవ్వడం జరిగింది. సమ్రీన్ సుల్తానా డివిజన్ అభివృద్ధి చేయడానికి డివిజన్లో ఎలాంటి మౌలిక సపోర్టు లేకపోవడం వలన డివిజన్ సౌకర్యానికి నేను అందుబాటులో ఉంటూ ప్రజలకు సేవ చేస్తానని నన్ను గెలిపించాల్సిందిగా ప్రజలను కోరుతున్నాను.
నామినేషన్ల ప్రక్రియ ప్రశాంతంగా కొనసాగుతుందని మున్సిపల్ కమిషనర్ ప్రఫుల్ దేశాయ్ అన్నారు. శుక్రవారం సాయంత్రం ఐదు గంటల వరకు ఈ ప్రక్రియ చేపడతామన్నారు. సైన్ బోర్డులు ఏర్పాటు చేశామని, ప్రత్యేక వసతులు కల్పించామని చెప్పారు. తొలి రోజున ఎనభై నామినేషన్లు, రెండవ రోజున నూట ఇరవై నామినేషన్లు దాఖలయ్యాయని చెప్పారు.
జరుగుతుంది. ఈ రోజు కూడా మనకి నామినేషన్ మనకి ten thirty to five o'clock వరకు తీసుకుంటాం. రేపు కూడా మనము ten thirty to five o'clock వరకు తీసుకుంటాము. సో దీనికోసం మున్సిపల్ కార్పొరేషన్లో మనం చాలా విస్తృతంగా అన్ని అరేంజ్మెంట్స్ కూడా జరగడం చేయడం జరిగింది. మన municipal main building as well as మన మున్సిపల్ న్యూ బిల్డింగ్లో మనము ఆర్ఓస్కి మనకి టోటల్ మొత్తం థర్టీ త్రీ ఆర్ఓస్ ఉన్నారు. డివిజన్ వైజ్గా కూడా మనం ఏ ఆర్ఓస్ ఎక్కడ అన్నది కూడా సైన్ బోర్డ్స్ అన్నీ పెట్టినాం. అందరూ క్యాండిడేట్స్ కూడా వాళ్ళ రూమ్స్లో వెళ్ళి ఇప్పుడు నామినేషన్ చేయడం జరుగుతుంది. నిన్న వరకు మనకి టోటల్ ఒక ఎయిటీ నామినేషన్స్ అనేది వచ్చినాయి. ఈ రోజు కూడా మనం ఇప్పుడు వెరిఫై చేస్తున్నాం ఎన్ని వస్తున్నాయి అనేది. సో దీనికి కూడా మనం అన్ని ఇమీడియట్గా ఎప్పుడెప్పుడు నామినేషన్స్ వస్తాయి, అఫిడవిట్స్ ఉంటాయి, సెల్ఫ్ అఫిడవిట్ అవన్నీ కూడా మనం టీ పోల్ పోర్టల్లో అప్లోడ్ చేస్తున్నాము. సో పబ్లిక్లో కూడా మనకి ఇన్ఫర్మేషన్ కోసం మనం అప్లోడ్ చేస్తాం, పబ్లిక్ కూడా దాంట్లో చూసుకోవచ్చు. తర్వాత రేపు ఈవినింగ్ వరకు మనకి ఫైవ్ వరకు నామినేషన్ ఉంటుంది. నా అందరి క్యాండిడేట్స్ ఎవరు పోటీ చేయాలనుకుంటే వాళ్ళకి రిక్వెస్ట్ ఏంటంటే లాస్ట్ మూమెంట్ వరకు వెయిట్ చేయకుండా మీరు కొంచెం ముందే వస్తే మనకి లాస్ట్ మూమెంట్ రష్ అనేది తగ్గిపోతుంది. కాబట్టి మన నేను ఒక మున్సిపల్ తరపించి మనం అదొకటి రిక్వెస్ట్ చేస్తున్నాం మీ అందరి ద్వారా. సో ఇంకా కొన్ని డౌట్స్ కూడా ఉన్నాయి, అవన్నీ కూడా డౌట్స్ క్లియర్ చేయడానికి మనము మాస్టర్ ట్రైనర్స్తో పాటు మన స్టాఫ్తో పాటు మనము హెల్ప్ డెస్క్ ఒకటి క్రియేట్ చేసాం మున్సిపల్ ప్రాంగణంలో. ఇక్కడ ఏమైనా డౌట్స్ ఉంటే కూడా వాళ్ళు అక్కడ వచ్చి క్లారిఫై చేసుకోవచ్చు.